హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. అంటే నిన్న తీసిన వ్లాగ్ ఇది. సో సండే రోజు మార్నింగే మేము మార్కెట్కి వచ్చామండి. ఇది వచ్చి రైతు బజార్ అండి. కూరగాయలు తీసుకుందాము, అలాగే ఈరోజు సండే కదా నాన్ వెజ్ కూడా తీసుకుందామని చెప్పి నేను మా ఆయన ఇద్దరు వచ్చామండి. సో ఇక్కడ ఫస్ట్ ఆనియన్స్ తీసుకుంటున్నాము. ఈరోజు సండే కాబట్టి మొత్తం ఫుల్గా ఉన్నారండి జనాలు, రైతు బజార్ మొత్తం. సో ఇక్కడ వచ్చేసి క్యారెట్, బీట్రూట్, టమాటాలు. టమాటాలు బాగా కాస్ట్ అయిపోయాయండి. నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి తీసుకుంటున్నాము. ఇక్కడ ఆకుకూరలు తీసుకున్నామండి, కొత్తిమీర, పుదీనా. సో ఈరోజు బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాము, అందుకే ఇవన్నీ తీసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి నాన్ వెజ్ దగ్గరికి వచ్చామండి. మటన్ తీసుకుంటున్నాము. మటన్ బిర్యానీ చేయాలని ఈరోజు మటన్ తీసుకొని నాటుకోడి తీసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నామండి. సో మటన్ బిర్యానీ ఎలా చేయాలన్నది నేను ప్రాసెస్ మీకు షార్ట్ అప్లోడ్ చేశాను, చూడండి ఒకసారి. టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంది. మామూలుగా బిర్యానీ అంటే అబ్బో చాలా టైం పడుతుంది అనుకుంటూ ఉంటారు కదా, అట్లా ఏం లేదండి, ఈజీగానే అయిపోతుంది. మీరేం చేశారండి సండే స్పెషల్స్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మేము ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మా ఆయన వెళ్ళి ఫిష్ తీసుకొని వచ్చారండి. ఫిష్ ఏంటంటే వాళ్ళు స్కిన్ని మొత్తం తీసేసి మధ్యలో ముళ్ళు ఉంటుంది కదా, ఆ ముళ్ళు కూడా తీసేస్తారండి. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు తినలేరు కదా, ముళ్ళు పడుతుంది గొంతులో అని చెప్పి మనం భయపడుతుంటే వాళ్ళు పెట్టలేం కదా. సో ఇలాంటివి ఒకసారి తెచ్చుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటాయి. వాళ్ళు కూడా బాగా తింటారండి. ఇంకా ముళ్ళే ఉండదు, సేమ్ చికెన్ లాగానే ఉంటుంది మొత్తం పీస్ అంతా. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను ఆ ఫిష్కి మసాలా తయారు చేస్తున్నానండి. ఒక ప్లేట్ తీసుకొని అందులోకి మొత్తం వన్ కేజీ తెచ్చాడండి ఆ ఫిష్లు. అందుకు ధనియాల పొడి, కారం పొడి, ఉప్పు, పసుపు, ఇది వచ్చి కొత్తిమీర, కరివేపాకు. ఇవి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫిష్ ఫ్రై చేసేటప్పుడు కరివేపాకు స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఫిష్కు పట్టి టేస్ట్ మారిపోతుందండి మామూలు చేసేదాంతో పోలిస్తే. సో అట్లా ఆయిల్ కూడా వేయాలండి. నార్మల్గా అయితే మొత్తం ఆ మసాలాకు సరిపడా ఆయిలే వేసి కలుపుకోవాలి, కానీ ఈరోజు చాలా ఎక్కువ తెచ్చాం కదండి. సో అందుకని ఆయిల్ ఎక్కువ పడుతుందని నేను కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ వాటర్ వేసి మిక్స్ చేస్తున్నానండి.
ఎటువంటి మసాలాలు ఏం వేయనండి. ఇంకా గరం మసాలా లేదు, ఇంక ఏమీ లేదండి. జస్ట్ కారం ధనియాల పొడితోనే టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే డీప్ ఫ్రై చేయకూడదండి, షాలో ఫ్రై చేయాలి. పెనం మీద లైట్గా ఆయిల్ వేసి వాటి మీద ఇవి వేసుకొని మనం కాల్చుకోవాలి, అంతేనండి. సో ఇలా ఉంటాయండి ఫిష్లు. మొత్తం తీసేస్తారు, స్కిన్ ఉండదు, ఏముండదు. మనం నీట్గా అట్లా మసాలా మొత్తం అప్లై చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మళ్ళీ ఈవినింగ్ చేసుకున్నామంటే మ మసాలా అంతా పట్టేసి ఉంటుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. మా పిల్లలు అయితే బాగా తింటారండి. ఫిష్ పులుసు కంటే కూడా ఈ ఫ్రై బాగా ఇష్టపడతారు, పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుందండి. సో కేజీ చేపలు కదా, అందుకే ఎక్కువ మసాలా కలిపాను. అవన్నీ అలాగ నీట్గా పట్టించి చూడండి కలిపేసి ఇంక ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ ఈవినింగ్ చేసుకుంటామండి. సో ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ నాటుకోడి పులుసు చేస్తున్నానండి, కడప స్టైల్ అంటే రాయలసీమ స్టైల్ నాటుకోడి పులుసు. సో ముందుగా కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఎర్రగడ్డ, కరివేపాకు, లైట్గా ఎర్రగడ్డ మగ్గిన తర్వాత టమాటా వేసేస్తామండి. సో ఎర్రగడ్డ వేసారు, ఏమన్నా తీపి వస్తుందని అనుకున్నారేమో, ఏం రాదండి, చాలా బాగుంటుంది. ఒక ఎర్రగడ్డే అండి వేసేది. సో ఇప్పుడు నాటుకోడి కడుక్కొని నీట్గా కట్ చేసి పెట్టుకొనింది వేసేసేయాలండి. వేసేసి ఇప్పుడు వచ్చేసి పసుపు ఉప్పు వేయాలి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. పసుపు ఉప్పు వేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసామంటే దాంట్లో అంత వాటర్ అంతా వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ధనియాల పొడి, కారం పొడి ఇవి రెండు కూడా వేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిచ్చినామంటే అండి బాగుంటుంది అది. ఆ కారం అవన్నీ ఉడుకుతాయి కదా అండి, బాగుంటుంది అలానే పెట్టేదానికంటే. సో చూసారు కదా, రెండు నిమిషాలు అట్లా మగ్గిస్తే అలా అవుతుందండి. ఈ చికెన్ అవి ఇవి తినద్దు అంటున్నారు కదండి, బాయిలర్ కోడి ఎందుకని చెప్పి ఈరోజు నాటుకోడి తెచ్చుకున్నామండి. సో కొత్తిమీర నేను ఇప్పుడే వేసేసి విజిల్ పెట్టేస్తానండి. అప్పుడు వేసేదానికంటే ఇప్పుడు వేస్తేనే ఫ్లేవర్ దిగుతుంది కదా అని చెప్పి ఎప్పుడు ఇలానే చేస్తాను నేను. సో ఇప్పుడు వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి.
మూత పెట్టి త్రీ విజిల్స్ అంతేనండి. బాగా ఉడికిపోతుంది కూర. మళ్ళీ ఎక్కువ విజిల్స్ వేస్తే మెత్తగా అయితే మళ్ళీ బాగోదు. సో త్రీ విజిల్స్ సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. సంగటి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ ఈరోజు నేను బిర్యానీలోకి చేస్తున్నానండి ఈ నాటుకోడి. సంగటి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా ట్రై చేస్తే.